Hi everyone, welcome to my channel C H Vihar. Friends, నేను Sri Kalahasti దేవాలయం నుండి Sri Kalahasti దేవ Sri Kalahasti రైల్వే స్టేషన్కి ఆటో మీద వెళ్ళాను ఫ్రెండ్స్. ఆటో వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. షేర్ ఆటో కూడా ఉంటాయి, ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఫ్రెండ్స్. మీకు లేదు ట్రైను టైం టైం ఉందనుకుంటే పల్లె వెలుగు పల్లె వెలుగు బస్సులు కూడా రైల్వే స్టేషన్ వరకు వస్తాయి ఫ్రెండ్స్, అందుబాటులో ఉంటాయి. Sri Kalahasti రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూ చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. Srikalahasti రైల్వే స్టేషను లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటరు, రిజర్వేషన్ కౌంటర్ ఉంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఏం లేవు. ఇలా స్ట్రైట్కి వెళ్తే ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్తాం friends. Srikalahasti railway station Srikalahasti railway స్టేషన్లో రెండు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. మనం ఫస్ట్ ప్లాట్ఫామ్లోకి వచ్చాం ఫ్రెండ్స్. మనం సెకండ్ ప్లాట్ఫామ్లో వెళ్ళ వెళ్ళాలంటే ప్లేయర్ కూడా ఉంది, అక్కడ అటు నుండి అవతలకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. నేను విజయవాడ వరకు ఒకే MEMUTrain మీద జర్నీ చేశాను. ఎలా చేశాను అనేది వీడియోలో మొత్తం చూడండి. నేను ఈ విజయవాడ వరకు రెండు రెండు వీడియోస్ పెట్టాను ఫ్రెండ్స్. ఇది మొదటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది విజయవాడ ఎలా వెళ్ళాను అనేది. ప్రజెంట్ మనం ఇప్పుడు రేణిగుంట నుండి నెల్లూరు వరకు ఓ ట్రైన్ ఎక్కుతాం ఫ్రెండ్స్. ట్రైన్ నెంబర్ వచ్చి six seven two zero four. Srikalahasti నుండి నేను ఎక్కాను. ఇది రేణిగుంట నుంచి స్టార్ట్ అవుతుంది MEMUTrain. రేణిగుంట నుండి నెల్లూరు వరకు నూట ఇరవై ఒక్క కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్.
రేణిగుంట నెల్లూరు ప్యాసింజర్ రెండవ నంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या छह सात दो शून्य चार Renigunta Nellore passenger platform क्रमांक दो पर आ रही है।
ఇదే ఫ్రెండ్స్ MEMUTrain. రేణిగుంట నుండి నెల్లూరు వెళ్ళే MEMUTrain రేణిగుంటలోనే ఏడు ముప్పై నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఎర్లపాడు ఎర్లపాడు రైల్వే స్టేషన్ ఆగుతుంది. తర్వాత Sri Kalahasti వస్తుంది ఫ్రెండ్స్. Sri Kalahasti వచ్చేటప్పటికి ఎనిమిది నలభై ఐదు నిమిషాలు అయింది. ఇది ఇక్కడికి రావటమే గంట లేటుతో వచ్చింది, అంటే యాభై ఐదు నిమిషాలు లేటుతో వచ్చింది ఫ్రెండ్స్. ఏడు యాభైకి రావాల్సింది ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు వచ్చింది MEMUTrain.
Sri Kalahasti రైల్వే స్టేషన్ చూడండి. ఈ ట్రైన్ మీద ఇదే ఇదే ట్రైన్ విజయవాడ వరకు వెళ్తుంది. ఎలా వెళ్తుంది అనేది మొత్తం రెండు వీడియోగా చేశాను ఫ్రెండ్స్. ఒకే వీడియో చేస్తే లాంగ్ అవుతుందని చేయలే, రెండు వీడియోగా చేశాను చేస్తాను ఫ్రెండ్స్. నేను శ్రీకాళహస్తిలోని దేవాలయం పూర్తి వీడియో చూడండి, మా ఛానల్లో ఉంది. శ్రీకాళహస్తి మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీలతో వీడియో తీసి అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీకాళహస్తి తర్వాత ఎల్లకాడు శ్రీకాళహస్తి తర్వాత ఎల్లకారు రైల్వే స్టేషన్లో ఆగుతుంది ఫ్రెండ్స్. భోగిలో ఎలా ఉందో చూపిస్తాను చూడండి. వాటర్ బాగానే వస్తుంది, అంటే రేణిగుంట నుంచి స్టార్ట్ అవుతుంది కదా. బాత్రూమ్ కూడా పర్వాలేదు పర్వాలేదు అనిపించింది, బాగానే ఉంది. భోగిలో ప్రజెంట్ తక్కువ మంది ఉన్నారు. ఇంకా ఎదరికి వెళ్ళే స్టేషన్కు దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా ఫుల్ అవ్వచ్చేమో. చూడండి, భోగిలో సగం మంది ఫుల్ అయ్యారు. ఈ ట్రైన్లో నెల్లూరు వరకు పడుకుని వెళ్ళొచ్చు అనుకుంటా, చూద్దాం. చూడండి భోగి ఎలా ఉందో. శ్రీకాళహస్తి తర్వాత ఎల్ ఎల్లకారు రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఇది ఎల్లకారు రైల్వే స్టేషన్. ఊరి పేరు వెరైటీగా ఉంది, ఎల్లకారు రైల్వే స్టేషన్. నెక్స్ట్ స్టేషన్లో ఆగేది వెంకటగిరి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఇది ట్రైను పాసింజర్ అయినా MEMUTrain అయినా స్పీడ్ మాత్రం హండ్రెడ్ తగ్గట్లేదు ఫ్రెండ్స్. చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. అసలు మామూలుగా ఎక్స్ప్రెస్ కన్నా దారుణంగా వెళ్తున్నాడు. బాగుంది, బాగా బాగా స్పీడ్గా వెళ్తున్నాడు ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ కదా, పొద్దున్నే కదా, కొంచెం మంచుతోటి చాలా నీట్గా ఉంది. Venkatagiri railway station next stop వచ్చి వెంకటగిరి రైల్వే స్టేషన్లో ఆగుతుంది. ఇక్కడ జనం బాగానే ఎక్కుతున్నారు. Venkatagiri Venkatagiri railway station.
అంతకుముందు ఇది రేణిగుంట వరకే, రేణిగుంట నుండి గూడూరు వరకే ఉండేది ఫ్రెండ్స్ ఈ మెమో MEMUTrain. ఇప్పుడు నెల్లూరు వరకు ఎక్స్టెన్షన్ చేశారు. వెంకటగిరి రైల్వే స్టేషన్ తర్వాత వెండోరు వెండోడు రైల్వే స్టేషన్కి వెళ్తాం friends. Vendodu railway station next వచ్చేది వెందోడు రైల్వే స్టేషన్లో ఆగుతుంది. చూడండి, మనం స్టేషన్లో ప్రతి స్టేషన్లో రెండు నిమిషాలు ఆగుతుంది. స్టేషన్ దాటాక ఒక ఒక రేంజ్లో స్పీడ్ వెళ్తున్నాడు. వెండోడు వెందోడు రైల్వే స్టేషన్ అవతల వెందోడు విందు వెందోడు రైల్వే స్టేషన్లో రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వెందోడు రైల్వే స్టేషన్ తర్వాత చూడండి మా భోగి ఎలా ఉందో చూడండి. వెందోడు రైల్వే స్టేషన్ తర్వాత కొండగుంట కొండగుంట రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. ఒక రేంజ్లో వెళ్తున్నాడు ఫ్రెండ్స్, మామూలుగా కాదు. మనకి గంట లేట్ గంట లేట్గా వచ్చాడు కదా, అది కవర్ చేయడానికి అనుకుంటా. చూద్దాం నెల్లూరు వెళ్ళేటప్పటికి ఎంత టైంలో తీసుకెళ్తాడో చూద్దాం. Kondagunta railway station Kondagunta railway station ఇక్కడ కూడా రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. చిన్న రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది కొండగుంట రైల్వే స్టేషన్. ప్రతి స్టేషన్లోనే రెండు నిమిషాలు ఆగుతుంది అంతే ఫ్రెండ్స్. చూడండి చాలా స్పీడ్గా వెళ్తున్నాడు, ఒక రేంజ్లో వెళ్తున్నాడు. మా భోగిలో ఎక్కిన MEMUTrainలో ఏమన్నా చూపిస్తాను చూడండి. ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ సాకెట్స్ లేవు చూడండి. స్విచ్లు ఫ్యాన్ స్విచ్లు ఒకటి ఉన్నాయి. మైనస్ పాయింట్ అది ఒకటే, కానీ జర్నీ కూడా బాగుంది. జర్నీ ఖాళీగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ ట్రైన్లోని. మనం ఇప్పుడు రేణిగుంట ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గూడూరుకి దగ్గరలో వచ్చాము. గూడూరుకి దగ్గరలో ఉన్నాము అంటే ప్లాట్ఫామ్ ఖాళీ లేదనుకుంటా. ప్రజెంట్ బయట గూడూరు దగ్గరలోనే ఆపేసాడు.
గూడ్స్ బండి వచ్చాక మన బండి కదిలింది. Gudur junction, Gudur railway station, Gudur junction friends. Gudur వచ్చేటప్పటికి ఎంత టైం అయింది? తొమ్మిది యాభై నాలుగు నిమిషాలు అయింది. కరెక్ట్గా యాభై ఐదు నిమిషాలు లేటుతో వచ్చింది కదా, ఇక్కడ పది నిమిషాలు లేట్తో వచ్చింది. అంటే నలభై ఐదు ఫార్టీ ఫైవ్ మినిట్స్ కవర్ చేస్తాడు స్పీడ్ తోటి, చాలా స్పీడ్గా తీసుకొచ్చాడు. Sri Kalahasti నుంచి గూడూరు నలభై ఐదు నిమిషాలు నలభై ఐదు నిమిషాలు కవర్ చేస్తాడు, పది నిమిషాలు లేట్ తోటి వచ్చింది. తొమ్మిది నలభై ఐదుకి రావాల్సింది తొమ్మిది యాభై నాలుగు నిమిషాలకి గూడూరు చేరుకుంది. రేణిగుంట నుండి నెల్లూరు వెళ్ళే పాసింజర్. అంతకుముందు ఇక్కడ గూడూరు వరకే ఉండేది ఈ పాసింజరు, ఇప్పుడు నెల్లూరు వరకు ఎక్స్టెండ్ చేశారు. ఫ్రెండ్స్, సమోసా తీసుకున్నాను. ఒక్కో సమోసా వస్తే టెన్ రూపీస్ తీసుకున్నాడు. చాలా పెద్ద సమోసా, బాగుంది. గూడూరులోనే తీసుకోవాలి ఏమైనా తిని తినాలనుకుంటే కానీ, టిఫిన్ కానీ మీల్స్ కానీ తీసుకుంటే గూడూరులోనే మంచిగా దొరుకుతాయి. గూడూరు రైల్వే స్టేషన్ దాటాక మనుబోలు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. ఫ్రెండ్స్, ఈ బ్రిడ్జ్ చూసారా, హైట్లో ఉంటుంది. మన ట్రైన్ కన్నా, మనం వెళ్ళే బ్రిడ్జ్ కన్నా హైట్లో ఉంటుంది. అంతకుముందు ఇదంతా ఏరియా అంతా మునిగిపోయిందంట. ట్రాక్లన్నీ మునిగిపోవడంలో సపరేట్గా హైట్లో కట్టారంట ఫ్రెండ్స్. అది మళ్ళీ ఈ బ్రిడ్జ్ మన మన ట్రాక్లోనే కలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే జర్నీ బాగుంది ఫ్రెండ్స్, చాలా ఖాళీగా ఉంది, పడుకొని ప్రయాణించవచ్చు. మనుబోలు రైల్వే స్టేషన్ చూడండి, మనుబోలు రైల్వే స్టేషన్కి వచ్చాము. ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్స్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ స్టేషన్ మాత్రం చిన్నది. మనుబోలు railway station friends, ప్రతి స్టేషన్ రెన్యువల్ చేస్తున్నారు, కొత్త కడుతున్నారు, కొత్త కడుతున్నారు, పాత తీసేసి కొత్త రైల్వే స్టేషన్ కడుతున్నారు.
Manubolu railway station. Manu Manubolu railway station. ఇక్కడ
Manubolu railway station.
మనం Sri Kalahasti నుండి రేణిగుంట నుండి రేణిగుంట నుండి మనుబోలు వరకు తొంభై రెండు కిలోమీటర్లు వచ్చాము ఫ్రెండ్స్. మనుబోలు తర్వాత ఆగిపోయేది railway station Venkatachalam railway station friends. Venkatachalam railway స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్. ఈ నెల్లూరులోని నెల్లూరు చేరుకున్నాక రెండు నెల్లూరులో రెండు గంటల తర్వాత మళ్ళీ నెల్లూరు నుంచి విజయవాడ విజయవాడకి ఇదే ట్రైన్ బయలుదేరుతుంది. వెంకటాచలం రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది Venkatachalam railway station. Venkatachalam railway station చూడండి. వెంకటాచలం రైల్వే స్టేషన్కి నూట ఐదు కిలోమీటర్లు ఇప్పుడు వరకు నూట ఐదు కిలోమీటర్లు ప్రయాణించాం ఫ్రెండ్స్ మనం. నెక్స్ట్ ఆగేది వేదాయపాలెం రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. నాకు తిరుపతి నుంచి డైరెక్ట్గా విజయవాడ వరకు ట్రైన్ టికెట్ రిజర్వేషన్ దొరకలేదు. దొరకకపోతే ప్యాసింజర్ పట్టుకుని విజయవాడ వరకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా జరిగింది ప్రయాణం, ఎలా జరిగిందని మీరు చూడండి. వెంకటాచలం రైల్వే స్టేషన్ దాటాక చూడండి మొత్తం చాలా వరకు ఖాళీ అయిపోయింది. గూడూరులో చాలా మంది దిగిపోయారు. మళ్ళీ గూడూరు నుంచి కొంతమంది ఎక్కారు. మస్ట్ నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి Vedayapalem Vedayapalem railway station.
Vedayapalem railway station.
Vedayapalem railway station ప్రతి స్టేషన్లోనే టూ మినిట్స్ ఆగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి నెల్లూరు నెల్లూరు స్టేషన్లో ఆగుతుంది.
MEMU train MEMU train చూడండి బయలుదేరుతుంది. అది వెళ్ళాక మనల్ని వదిలేస్తుంది. Vedayapalem railway station, Vedayapalem railway station. Nellore నెల్లూరులోని రెండు రెండు రైల్వే స్టేషన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి నెల్లూరు సౌత్ రైల్వే స్టేషను, రెండు నెల్లూరు రైల్వే స్టేషను. ఇది Nellore south railway station friends. ఇది Nellore south railway station. Nellore మొత్తం ఎలా ఉందో చూడండి. నెల్లూరు వచ్చేసాము. Nellore railway station, welcome to Nellore. నెల్లూరులో నెల్లూరు వచ్చేటప్పటికి చూడండి పదకొండు పదిహేను నిమిషాలు చూడండి, చాలా స్పీడ్లో తీసుకొచ్చాడు. పదకొండు నలభైకి రావాల్సింది పదకొండు పదిహేను నిమిషాలకి తీసుకు తీసుకొచ్చేసాడు. మంచి మంచి మనకి ఇరవై ఐదు నిమిషాల ముందే తీసుకొచ్చేసాడు ఫ్రెండ్స్ నెల్లూరు. నేను ఇదే ట్రైను మళ్ళీ నెల్లూరు నుండి విజయ వేరే ఫ్రెండ్స్ మళ్ళీ ఇదే ట్రైను నెల్లూరు నుంచి విజయవాడ వరకు వెళ్తుంది ఫ్రెండ్స్. వేరే ట్రైన్ నెంబర్ మారి నెల్లూరు నుంచి విజయవాడకు ఇదే MEMU ట్రైన్ మీద మనం విజయవాడ వరకు జర్నీ చేయొచ్చు. నేను ఇక్కడ రెండు గంటల టైం ఉందని బయటకు వచ్చి భోజనం ఫుడ్ ఫుడ్ పార్సల్ తీసుకుని బయటకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి బయట రైల్వే స్టేషన్ బయట ఎలా ఉందో చూడండి. ప్రతి స్టేషన్ రెన్యువల్ చేస్తున్నారు చూడండి, రిపేర్ చేస్తున్నారు చూడండి, కొత్తవి కడుతున్నారు. ఒక నాలుగై ఒక రెండు మూడు సంవత్సరాలకి చాలా నీట్గా ప్రతి స్టేషన్ చాలా నీట్గా తయారవుతుంది అనుకుంటా. చూడండి రైల్వే స్టేషన్ ఎంట్రన్స్లోని టికెట్ బుకింగ్ కౌంటర్లు ఎలా ఉన్నాయో చూద్దాం. లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లోని ఉన్నాయి టికెట్ టికెట్ బుకింగ్ కౌంటర్ ఉంది, విచార కేంద్రం ఉంది, రిజర్వేషన్ కేంద్రం ఉంది. రైట్ సైడ్లో మాత్రం మనం ప్లాట్ఫామ్కి వెళ్ళే ప్లాట్ఫామ్కి వెళ్ళేది ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న మిషన్స్ కూడా ఉన్నాయి, లోకల్ టికెట్ తీసుకోవడానికి మిషన్స్ కూడా ఉన్నాయి. రైట్ సైడ్కి వస్తే మూడు నాలుగు ఐదు రెండు మూడు నాలుగుకి ప్లాట్ఫామ్కి వెళ్ళే వెళ్ళే దారి. మనం పైకి వెళ్ళిపోతే ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోతాం. ఇలా కిందకి కింద నుంచి వెళ్తే రెండు మూడు నాలుగు ప్లాట్ఫామ్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఇలా వెళ్తే రెండు మూడు ప్లాట్ఫారం రెండు మూడు ప్లాట్ఫారంలోకి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. అవతల కనపడేది MEMUTrain చూసారా, అది ఒకటో ప్లాట్ఫారము. మనం రెండో ప్లాట్ఫారంలో ఉన్నాము. ఇలాగా మూడో ప్లాట్ఫారంకి వెళ్ళి నాలుగో ప్లాట్ఫారం చూపిస్తాను. అది నాలుగో ప్లాట్ఫారమ్స్. నాలుగో ప్లాట్ఫారం చూడండి. ఇక్కడ నేను నెల్లూరులో ఫుడ్ తీసుకొని మరలా అదే మెమో ట్రైన్లోని నెల్లూరు నుండి విజయవాడ వరకు జర్నీ చేసాం ఫ్రెండ్స్. ఇదే ట్రైను, ట్రైన్ నెంబర్ మారుతుంది. ఆ ట్రైన్ నెంబర్ మారి నెల్లూరు నుంచి విజయవాడ వరకు వెళ్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వస్తుంది ఈ ట్రైన్ ట్రైన్ జర్నీ నెల్లూరు నుంచి విజయవాడ వరకు ఎలా వెళ్ళేది అనే వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.